ఫ్రెండ్స్, ఉగాది పండుగకి స్పెషల్గా నేతి బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేశాను. మనము ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు గంటల ముందే పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో వేసుకొని త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మైదా పిండిలో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ షుగరు, కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని ఈ విధంగా బాగా నీట్ చేసుకొని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము పప్పు బాగా ఉడికింటుంది కదా, దాన్ని ఈ విధంగా అయితే స్మాష్ చేసుకొని ఇందులో సరిపడా బెల్లం వేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకోవాలండి. బాగా ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని దీన్ని అయితే చల్లారబెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లని తర్వాత ఉండల్లాగా చేసుకొని మనము పూర్ణం బాల్ కన్నా కొద్దిగా తక్కువ అన్నట్టు పిండి తీసుకొని ఈ విధంగా ఫిల్ చేసుకొని బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ బొబ్బట్లన్నీ పూర్తిగా నెయ్యితోనే కాల్చుకోవాలండి. అప్పుడే నేతి బొబ్బట్లలాగా వస్తాయి. అలాగే సాఫ్ట్.